హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ రాష్ట్రానికి దగ్గరలో ఉంటుంది వరంగల్. ఆ వరంగల్ జిల్లాకి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది హన్మకొండ. అక్కడ ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి చరిత్ర ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. వెయ్యి స్తంభాల గుడి ఎంట్రన్స్ నుంచి లోనకి వెళ్తే ఈ విధంగా నేమ్ బోర్డుతో పాటు ఆ ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో ఇంకా లోనకు వెళ్ళక ముందే ఇదిగో ఈ విధంగా వెయ్యి స్తంభాల దేవాలయము లేదా thousand pillar temple అని అక్కడ ఉంటుందన్నమాట. సో దీన్ని దాటుకుని మనం కొద్దిగా ముందుకు వెళ్తే ఆటోమేటిక్గా మనము ఆ వెయ్యి స్తంభాల గుడి లోనకు వెళ్తామన్నమాట. మనం ఇదిగో ఇదే ఆ వెయ్యి స్తంభాల గుడి. అంటే క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో కాకతీయ వంశానికి చెందినటువంటి ఒకటవ రుద్రదేవుడు చాళుక్య శైలి నిర్మాణంలో కాకతీయ సామ్రాజ్యాన్ని అలాగే ఖ్యాతిని పది మందికి భావితరాలకు తెలియచేయాలనే ఉద్దేశంతో కట్టించినటువంటి గుడినే వెయ్యి స్తంభాల గుడిగా మనం చెప్పొచ్చు. ఇక్కడ మూడు ప్రధానమైన దేవాలయాలు ఉన్నప్పటికీ ఈ ఒక్క టెంపుల్లో మాత్రమే ఈ ప్రజెంట్ పూజా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. సుమారు డెబ్బై రెండు సంవత్సరాల కాలం పాటు కట్టినటువంటి ఈ దేవాలయమే వెయ్యి స్తంభాల దేవాలయము. సో దీంట్లో ఫస్ట్లో దీన్ని త్రికూట ఆలయంగా పిలిచేవారు. కాలానుగుణంగా ఇక్కడ ఒక్క గుడిలో మాత్రమే పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధాన ఆలయంలో ఐదు వందల స్తంభాలు, అలాగే కళ్యాణ మండపంలో ఐదు వందల స్తంభాలు కలిపి వెయ్యి స్తంభాల గుడిగా దీనికి పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది. యునెస్కో వారు వరల్డ్ హెరిటేజ్ సైట్లో దీనికి స్థానం కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. స్తంభం ముందు స్తంభం ఉంటుంది, స్తంభం వెనకాల స్తంభం ఉంటుంది, స్తంభం ప్రక్కన స్తంభం ఉంటుంది, స్తంభం వెనకాల స్తంభం ఉంటుంది అన్నమాట. సో ఆ విధంగా లెక్క పెట్టలేనన్ని స్తంభాలు ఉండడం వల్ల దీన్ని వెయ్యి స్తంభాల గుడిగా పిలుస్తారనేది కూడా అక్కడ జనాలు చెప్తున్న మాటగా మనం చెప్పవచ్చు. కాకతీయ కాలం అంటే అద్భుత అద్భుత శిల్పకళా సంపద ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆలయ మండపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు, పురాతన ఘట్టాలను మరియు ఆనాటి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, విజ్ఞాన, వైద్య అంశాలను తెలిపే విధంగా ఉండడం జరుగుతుందన్నమాట. దీని యొక్క నిర్మాణం కూడా చాలా విభిన్నంగా ఉంటుంది. అంటే భూకంపాలను సహితం తట్టుకునే విధంగా ఈ నిర్మాణం జరిగింది. అంటే భూమిని తవ్వి పది గడుల లోతు వరకు కూడా ఇసుకతో నింపి ఆ పైన ఈ నిర్మాణం జరిగిందని చెప్పడం జరుగుతుంది. మరలా భూమిపై పది అడుగుల ఎత్తు వరకు ఒక రకమైన పెద్ద రాయితో ఈ కట్టడం కట్టడం జరిగిందని ఆర్కియాలజీ వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ ఆ నిర్మాణంలో రకరకాల రాళ్లను ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఉపయోగించి ఈ యొక్క దేవాలయాన్ని కట్టారు అనేది ఆ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ యొక్క వాదన కూడా మనం చెప్పొచ్చు. ఇక్కడ మనం చెప్పొచ్చు వర్షాకాలంలో నీటిని సహితం చాలా ఈజీగా ఇంకిపోయే విధంగా ఈ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇక్కడ ఇటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క వెయ్యి స్తంభాల గుడిని ఢిల్లీ సుల్తాన్ పదమూడు వందల ఇరవై రెండులో గియాజుద్దీన్ తుగ్లక్ తన కుమారుడు ఉలూక్ ఖాన్తో ఓరుగల్లుపై దాడికి పంపించడం జరిగింది. ఈ ఉలూక్ ఖాన్ అంటేనే మహ్మద్ బీన్ తుగ్లక్గా మనం చెప్పవచ్చు. ఓరుగల్లు కోటపై దాడి చేసి ఈ టెంపుల్ని అలాగే ఓరుగల్లు కోటను కూడా సర్వనాశనం చేయడం జరిగింది. ఈ అద్భుత కళాఖండాలు ఉన్నంత వరకు కాకతీయ చరిత్ర జాతి యావత్తు ప్రపంచానికి ఇతర దేశాలకు తెలుస్తుందన్న విషయాన్ని గ్రహించినటువంటి ఈ మహ్మద్ బీన్ తుగ్లక్ మొత్తం ఆ ఓరుగల్లు కోటను అలాగే ఈ వెయ్యి స్తంభాల గుడిలో నుండి కొన్ని ప్రధానమైనటువంటి విగ్రహాలను మరియు అద్భుత శిలా సంపదను నేలమట్టం చేయడం జరిగింది. ఆ నేలమట్టం చేసినటువంటి ఆ అద్భుత శిలా సంపద ఇదిగో ఇక్కడ ఓరుగల్లు కోటలో ఉన్నటువంటి ఒక ఎగ్జిబిషన్గా ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. ఆనాటి కాలంలో పదమూడు వందల ఇరవై రెండులో ఢిల్లీ సుల్తానులు కాకతీయుల రాజ్యంపై దండెత్తారనడానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా ఇక్కడ ఉన్నటువంటి శిథిలాలను బట్టి మనం చేస్తుంది. ఇటువంటి చారిత్రాత్మక విషయాలని మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.